సేవా కార్యక్రమం కన్నా సమాజం పైన మన బాధ్యత, అది మన బాధ్యతగా ట్రీట్ చేసుకోవాలి.
Okay okay
ఎందుకంటే దేవుడు డబ్బులు ఉంటేనే, ఐశ్వర్యము, పవర్ ఉంటేనే, హోదా ఉంటేనే మనం రిచ్ అని అనుకుంటాం.
okay
దేవుణ్ణి నేను వేల వేల thanks చెప్పాలి. నేను కోటీశ్వరులాగానే ఫీల్ అవుతాను. ఎందుకు అంటే దేవుడు నాకు అన్ని విధాల శారీరకంగా, మానసికంగా అన్ని విధాల నాకు పర్ఫెక్ట్ ఇచ్చిండు. అది నేను పెద్ద సంతోషం, నేను ఉన్నోడుగా భావిస్తా. నేను సమాజం మనకేం చేసింది, సమాజం మనకేం చేసింది ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తూ ఉంటారు. అసలు మనం సమాజంకి ఏం చేసినాం, మన కుటుంబంలో ఏం చేసినాము, మన బంధువులకి ఏం చేసినాము, మన ఊరికి ఏం చేసినాము, మన జిల్లాకి ఏం చేసినాము, మన రాష్ట్రంకి ఏం చేసినాము అనేది కొంత నాకు నేను క్వశ్చన్ చేసుకుంటా. అందులో నా పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆ అట్మాస్ఫియర్ నాకు తెలిసిన ఏంటిది అని కొన్ని గ్రహించుకొని ఎడ్యుకేషన్ మీద నేను బాగా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఎడ్యుకేషన్లో ఉన్న ఒక్క ఇంట్లో ఒక పిల్లోడు కనుక చదివి సెట్ అయితే ఆ ఇల్లు మొత్తము కొంత పాజిటివ్ ధోరణిలో ఉంటుంది.
అవునవును.
సమాజంలో కానీ, ఊర్లోనే కానీ, జిల్లాలోనే కానీ ఒక క్రమబద్ధంగా ఉంటుంది ఆ ఫ్యామిలీ. సో దాంట్లో డ్రాప్ అవుట్ అయిన పిల్లలందరినీ 750 మంది పిల్లల్ని సొంతంగా మేమే మళ్ళీ తిరిగి స్కూల్కు పంపించడం జరిగింది. అప్పుడు ఉదాహరణకు అప్పుడు థర్డ్ క్లాస్లో ఉన్నోడు డ్రాప్ అయినా, సిక్స్త్ ఉన్నోడు, నైన్త్ ఉన్నోడు డ్రాప్ అయినా, అయితే ఉదాహరణ సిక్స్త్లో డ్రాప్ అయినోడు ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వచ్చిండు. సెకండ్ ఇయర్లో ఇంజనీరింగ్ చేస్తున్నారు. కొందరు 10thలో టాప్ వచ్చింది, ఇంటర్లో టాప్ వచ్చింది. అంటే వాళ్ళు బ్రేక్ అయిపోయి, అంటే వాళ్ళ ఆర్థిక స్థితిగతులు, అంటే అట్మాస్ఫియర్, అక్కడ ఉన్న వాతావరణము, లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తోటో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ తోటో అన్ని విధాలు కొంచెం డిస్టర్బ్ అయి ఉంటారు.
అవును.
ఈ డిస్టర్బ్ అయిన పిల్లలందరూ ఎక్కువ శాతం ఏంటంటే ఆ మాస్ ఏరియాలకి వెళ్ళి ఎక్కువ, అందులో మందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలే ఎక్కువ శాతంలో.
ఓకే.
నేను జాయిన్ చేసిన 750 మంది పిల్లలలో ఎక్కువ శాతము ఎస్సీ ఎస్టీలే బాగా చాలామంది ఉన్నారు. ఎక్కువ ఎస్సీ ఎస్టీలు, మైనార్టీలు, వెనుకబడిన తరగతుల వాళ్ళు.
అంటే వెనుకబడిన తరగతులకు సంబంధించిన పిల్లలు. ఓకే. మళ్ళీ అందులో మీకు సంబంధించిన ప్రాంతం అంతా కూడా ఒక మాస్ ఏరియాగా ఒక గుర్తింపు ఉంది.
సో
సో అటువంటి వాళ్ళు మోటివేట్ చేయడం అంటే కత్తి మీద సామానే చెప్పుకోవాలి.
మాస్ ఏరియా అంటే అక్కడ నాకు, అంటే నా ఊరు, నా పుట్టినీరు, నాకు చిన్నతనం నుంచి అక్కడ ఉన్న పరిసరాల్లో ఉన్న అవగాహన ఉన్నది, ఏం నీడ్ కావాలి నా ఊరికి, నా వాడకు అనేది కొంచెం ఉన్నది. ఇందులో నాకు యూత్ బాగుంటుంది,
సో అన్నిటికంటే మీ మీద వాళ్ళకు నమ్మకం ఉన్నది, మీరు చేయగలుగుతారనే నమ్మకం ఉంది.
నమ్మకం
ఎందుకంటే ఆడ డ్రాప్ అయిన వాళ్ళను ఈ రోజులలో వాళ్ళు ఇంజనీర్ లైన్లు, తర్వాత ఇంటర్మీడియట్ దాటిళ్ళు, ఇలా 10th వరకు దాటుకుంటూ వెళ్ళాలంటే ఆ రోజు వాళ్ళ మానవాళ్ళు వదిలేస్తే వాళ్ళు ఇలా ఆ పొజిషన్ ఉండేవాళ్ళు కాదు. సో కాబట్టి ఇప్పుడు మనిషికి డబ్బులు ఇస్తే అవి ఖర్చు అయిపోతాయి, కానీ విద్యను దానం చేస్తే అది ఖచ్చితంగా తను బతకడానికి ఉపయోగపడుతుంది.
ఖర్చు అయిపోయింది బతుకా.
సో ఆ విషయంలో మీరు సక్సెస్ అయ్యారు.
ఎస్, అందులో నేను 100% success అయినా.
So okay
దాన్ని ఇంకా అది అట్లనే ఆపకుండా దాన్ని ఇంకా ఓ చైన్ లాగా పోతున్నా. అంటే నేను ఒక్కనే చేయలేదు అది, నా టీము, నా ఫ్రెండ్స్, ప్లస్ బయట ప్రాంతాల్లో నా ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు, వాళ్ళ సపోర్ట్ తోటే అది కార్యక్రమాలు చేసుకుంటూనే వస్తున్నా.
okay ఓకే
ఉదాహరణకు మొన్నటికి మొన్న కరోనా లాక్డౌన్ 3 years back వచ్చినప్పుడు అయితే నేను గర్వంగా ఫీల్ అవుతా. ఈ ఈ ఈ ఈ జనరేషన్కి, ఈ జన్మకి నేను ఆ సేవ చేసినందుకు నేను తృప్తిగా ఫీల్ అవుతాను. నేను నిజంగా చాలా కోవిడ్ సమయంలో, లాక్డౌన్ సమయంలో కానీ అప్పుడు సొంత కొడుకు చచ్చిపోయినా బిడ్డ చచ్చిపోయినా తల్లిదండ్రులు పోయే పరిస్థితి లేదు.
ఓకే. కోవిడ్ సమయంలో. లేదు.
తల్లిదండ్రులు చనిపోయినా కొడుకులు బిడ్డలు చనిపోతారు. ఆ టైంలో నేను మరి మా టీం సభ్యులందరూ కలిసి స్వచ్ఛంగా మా కుటుంబ సభ్యులకైతే ఏ విధంగా ఉంటే ఆ విధంగా మేము ఇన్వాల్వ్ అయ్యి చాలా కార్యక్రమాలు చేసినామండి.
ఎందుకంటే ఆ సమయంలో కనీసం మనము చూడడానికి కూడా సాహసం చేయలేము.
సాహసించాలి.
మరి అటువంటి సమయంలో మీరు పోయి వాళ్ళ దగ్గరికి పోయి చేసిందంటే నిజంగా ఇది
అప్పుడు ఒక విలేసిన పరిస్థితులను చూసినట్టు ఉండే అప్పుడు
ఆసుపత్రి నుంచి కనీసం ఆ యొక్క బాడీని అంటే మృతదేహాన్ని ఊరికి కూడా తీసుకురాని పరిస్థితి మనం చూసినాం మనం.
అటువంటి మేమే ఫినరల్ చేయడము, లేకపోతే ఇప్పుడు అప్పుడు మనకు ట్రాన్స్పోర్ట్ లేకుండా బస్సులు అవన్నీ తీసేసి ట్రైన్లు తీసేటప్పుడు వందల వేల కిలోమీటర్లు నడుచుకుంటూ పోతుండే వేరే రాష్ట్రాలకు వెళ్ళొచ్చి.
ఓకే. అవును. అవును.
వాళ్ళందరినీ డే అండ్ నైట్ వాళ్ళకు లంచ్, టిఫిన్, డిన్నర్ ఇచ్చుకుంటూ, ప్లస్ లాక్డౌన్ ఉన్న ప్రాంతాల్లో కొంత దగ్గర ఒక ఫంక్షన్ హాల్ మాట్లాడి అక్కడ భోజనాలు వడ్డించుకుంటూ ప్రతి ఏరియాలకు ఇచ్చుకుంటూ, అలాగే మరి ముఖ్యంగా నా ప్రాంతంలో ఉన్న మాస్ల అంటే ఎవరైతే తినలేని పరిస్థితులు ఉన్న వాళ్ళందరికీ కూడా సుమారు 1500-1800 కుటుంబాలకు నేను 15 రోజులకు సరిపోయే తిండి సామాగ్రి కిట్ ఇవ్వడం జరిగిందండి.
ఆహా, ఓకే.
అలాగే మెడికల్ పరంగా కూడా నేను డాక్టర్స్ని, అలాగే మున్సిపాలిటీ వాళ్ళని, పోలీస్ వాళ్ళని, వాళ్ళందరితోటి నేను కూడా కలుసుకుని వాళ్ళందరూ నా బాధ్యతగా నేను వాళ్ళకి ఏం చేసిన, ఫస్ట్ నేను నా డివిజన్గా నేను కార్పొరేటర్ మొదటి పౌరుని, నేను వాళ్ళకి ఏం చేసిన, నన్ను వాళ్ళు ఈ స్థాయి నుంచి కాబట్టి నేను రిటర్న్గా నేను ఏం చేయాలన్న ఉద్దేశంతో ఒక మానవీయ తోణంతో నా బాధ్యతగా నేను చేయడం జరిగిందండి.
సో నిజంగా ఎందుకంటే ఆ కాలంలో ఆ సమయంలో కనీసం ఇంట్లోకి వెళ్ళి బయటికి రాలేని పరిస్థితిలో మరి మీరు మీ పిలుపులు అందుకొని మీ టీం సభ్యులు కూడా వచ్చిందంటే నిజంగా గ్రేట్ అది. ఎందుకంటే ఆ సందర్భాన్ని మనం ఆ సమయాన్ని తలుచుకుని ఇప్పుడు భయపడే పరిస్థితి ఉంది.
అబ్బో భయపడు అసలు,
సో ఎందుకంటే ఇప్పుడు కూడా మనం అక్కడక్కడ వినబడుతూ ఉంది. సో పూర్తి స్థాయిలో అంత ప్రభావం ఉండకపోవచ్చు, కానీ ఆ పేరు తలుచుకుంటే కూడా ఆ గడ్డుకాలం ఆ చీకటి రోజులు తలుచుకుంటే భయపడే పరిస్థితి ఉన్నది
అమ్మో అది అటువంటి చూస్తామని అయితే అనుకోలే, ఇక రావద్దు దేవుని దయ వల్ల.
అనుకోలే. అవును. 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 ఓకే. సో మొత్తానికి అదొక ఫ్లడ్స్ వచ్చినాయి.
ఇంకా అప్పుడు ఫ్లడ్స్ వచ్చినాయండి. ఇంకా అప్పుడు అదే పీరియడ్లో ఫ్లడ్స్ ఎన్నడూ అంటే మా పితరులు కూడా చూడని, మా తండ్రి గారు మా తాతగారు చూడని అంత నీళ్లు రావడం జరిగింది.
అవును, అప్పుడు వచ్చినాయి.
అప్పుడు నేను గౌరవ ఎమ్మెల్యే గారి సపోర్టు, మినిస్టర్ గారి సపోర్ట్ తీసుకొని అప్పుడు బోట్లు తెప్పించినాం.
అవునవును.
విజయవాడ, బెంగళూరు నుంచి తీసుకొచ్చి స్వయంగా నేను అందులో పోయి అందులో ఎవరైతే ఇరికి అలా స్ట్రక్అప్ అయిపోయిన వాళ్ళను, ఆ నీళ్ళ మధ్యలో ఇళ్ళ ఇరుక్కపోయిన వాళ్ళందరూ స్వయంగా తీసుకోవడం రావడం జరిగిందండి.
అవును.
అది కూడా పెద్ద టాస్క్ చేసినాం అప్పుడు.
టాస్క్ ఎందుకంటే ప్రాణాలు తెగించి చేసేటువంటి అది ఆ సందర్భంలో తెగించడం అంటే చాలా మామూలు విషయం కాదు.
అబ్బో అది.
ఆ విషయంలో ఎందుకంటే అందరికీ సుపరిచితులు, మంచి పేరు ఉంది. సో అలాంటి మాస్ ఒక ప్రజల్లో నుంచి ఒక మాస్ లీడర్ ఎదిగినటువంటి వ్యక్తిగా మీకు పేరు ఉంది. సో ముఖ్యంగా చూస్తే ఈరోజు